టికెట్ రేట్లు భారీగా పెంచారని చెప్పేసి టాక్ నడుస్తుంది కదా, అయినా సరే జనం వెళ్తున్నారు అనుకుంటున్నారా? అసలు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారా? లేకపోతే ఆల్రెడీ ప్రీమియర్ షో అని చెప్పారు కాబట్టి ఇంట్రెస్ట్గానే వెళ్తున్నారా ఫ్యాన్స్?
ఏమో ప్రస్తుతానికి టికెట్ల రేట్లు పెంచారు గనక తక్కువే వెళ్ళడం ప్రస్తుతానికి. ఎందుకనంటే ఇప్పుడు ఇంట్లో నెట్లు వచ్చేసాయి, హోమ్ థియేటర్స్ వచ్చేసాయి. తర్వాత ఫోన్లలో చూస్తున్నారు యువత. వాళ్ళు చూస్తుంది కాకుండా వాళ్ళ పేరెంట్స్ని కూడా ఫోన్లలోనూ హోమ్ థియేటర్లలో చూపిస్తున్నారు. ఈ ఇంత డెవలప్ అయిన ఈ టెక్నాలజీ ఈ టైంలో టికెట్ల రేట్లు పెంచితే వెళ్ళడం ప్రస్తుతానికైతే కొంచెం కష్టమనే నేను అనుకుంటున్నాను. కానీ చూద్దాం, అది కూడా ఎంతవరకు ఇదవుతుందో, ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూద్దాం. థియేటర్కి టికెట్లు పెంచితే మాత్రం కష్టమే.
అంటే
ఒక షో రెండు షోలకి ఏమో చెప్పలేం, కానీ ఇక ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు, బాగా లేని వాళ్ళు అయితే మాత్రం టికెట్లు అంత రేట్లు పెట్టుకుని చూడటం మాత్రం చాలా కష్టం.
వీడియో తీవ మొత్తం నాతో కలిపి. అంటే 1000 రూపాయల టికెట్ రేటు భరించదగ్గదేనన్నా ఫ్యాన్స్కి లేదా అని అంటారా?
అది కొంచెం ఉన్న వాళ్ళకైతే భరించదగినదే, కానీ లేని వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం అది అసలు భరించలేనిది కూడా. 1000 రూపాయలు పెట్టుకుంటే ఇంట్లో సరుకులు వస్తాయో, లేకపోతే కూరగాయలు వస్తాయో, లేకపోతే పిల్లలకి ఇంకేమైనా వస్తాయో, లేకపోతే పేరెంట్స్కి ఏమైనా మెడిసిన్స్ వస్తాయో అని ఆలోచించుకొని చూసుకునే ఈ రోజులలో 1000 రూపాయలు పెట్టి ఒక పర్సన్ మూవీ చూస్తాడు, ఒక మిడిల్ క్లాస్ పర్సనే కానీ ఒక పూర్ పర్సనే కానీ మూవీ చూస్తాడని నేను అనుకోవట్లేదు.
Thank you. అంటే ఇప్పటి వరకు 1000 రూపాయలు పెట్టి టికెట్ కొని ఎప్పుడైనా జరిగింది అనుకుంటున్నారా? అసలు ఇలాగా జరగదు అనుకుంటున్నారా? అయితే ఏదన్నా ఏ సినిమాకైనా?
లేదు లేదు, ఇప్పటివరకు ఏ సినిమాకి జరగలేదు. పెద్ద పెద్ద హిట్స్ వచ్చాయి, బాహుబలి, మగధీర, చిరంజీవి గారి హిట్స్ కూడా వచ్చాయి. చిరంజీవి గారి హిట్స్ అయితే అసలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అంత పెద్ద పెద్ద బిగ్ హిట్స్ వచ్చినప్పుడే ఇంత ఇంత రేట్లు పెట్టలేదు. కానీ ఇప్పుడు ఇంత రేట్లు పెట్టి 1000 రూపీస్ టికెట్ అంటే కొంచెం ప్రేక్షకులు ఇబ్బంది పడతారు.
ఈ కొనడం కొనకపోవడం అవన్నీ ఒక పక్కన పెడితే దీన్ని ఒక రికార్డ్ లాగా చూడొచ్చు అంటారా? పుష్ప రికార్డ్ లాగా చూడొచ్చు అంటారా? హై ప్రైస్ సినిమా టికెట్ లాగా చూడొచ్చు అంటారా?
రికార్డ్ లాగా చూడొచ్చు అంటారా అని అడగక్కర్లేదు. ప్రత్యేకంగా అది రికార్డే అవుతుంది. రికార్డ్ లాగా చూడొచ్చు కాదు,
ధైర్యంగా ప్రొడ్యూసర్స్ ఒక సినిమాకి 1000 రూపాయల టికెట్ పెట్టే ధైర్యం ఉంది. దాన్ని రికార్డ్.
పెడతారు వాళ్ళు పెడతారు. కానీ వెళ్ళేవాళ్ళు చూసే ప్రేక్షకుల దగ్గర కూడా అంతటి స్తోమత, స్థితిగతులు ఉండాలి కదా. ఇప్పుడు పేదవాడు ఓటు వేస్తేనే ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ముఖ్యమంత్రి కానీ గెలుస్తాడు. ఉన్నవాడు ఓటు వేస్తే ఎవరు గెలవరు. అలాగే పేదవాడు ఇంట్రెస్ట్గా వెళ్ళి అభిమానంతో చూస్తేనే అది సినిమా హిట్ అయినా ఫట్ అయినా. అంతేగాని ఈ రేట్లు పెంచితే ఎవరు వెళ్తారు? ప్రతి పేదవాడి దగ్గర కూడా ఒక టచ్ ఫోన్ ఉంటుంది. ఆ టచ్ ఫోన్లో నెట్ ఆన్ చేసుకొని చూడలేడా? ఆ చూస్తే ఆ డబ్బులు ఎవరికి వెళ్తాయి? సోషల్ మీడియాకి వెళ్తాయి. ప్రొడ్యూసర్కి వెళ్తాయో లేదో నాకైతే తెలియదు, మరి హీరో కూడా వెళ్తాయో లేదో నాకైతే తెలియదు.
ఇప్పుడు ఈ సినిమాకి చూడడానికి వచ్చిన వాళ్ళ లెక్క బట్టి ఇప్పుడు ఎంతమంది ధనవంతులు ఉన్నారో తెలుసుకోవచ్చు అంటారా ఈ లెక్క ఈ ప్రకారం?
ఇదైతే మాత్రం బయటపడిపోతుంది, ఇది మాత్రం పక్కా బయటపడిపోతుంది.
బయటపడుతుంది అంటారా? అంటే సినిమాకి వెళ్ళిన వాళ్ళు అందరూ ధనవంతులని అనుకోవాలా, లేకపోతే సినిమా అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ పిచ్చితో వెళ్ళారని అనుకోవాలా?
ఆహా, ఏంటంటే
సినిమాకి వెళ్ళిన వాళ్ళు అందరూ ధనవంతులని అనుకోవాలా, లేకపోతే అల్లు అర్జున్ మీద పిచ్చితో వెళ్ళారని అనుకోవాలా?
రెండు అనుకోవచ్చు. ధనవంతులు అయితే ధనవంతులు వెళ్తారు, అల్లు అర్జున్ మీద పిచ్చితోటి అప్పో సప్పో చేసైనా వెళ్ళగలిగేటువంటి పిచ్చి అభిమానులు ఉన్నారు.
రెండో అనుకోవచ్చు.
అభిమానంలో కూడా మామూలు అభిమానులు లేరు. ఒక్కొక్క హీరోకే కానీ, ఒక్కొక్క డైరెక్టర్ గారికే కానీ, ఒక్కొక్క ప్రొడ్యూసర్ గారికే కానీ, ఒక్కొక్క హీరోయిన్కే కానీ పిచ్చ పిచ్చిగా అభిమానులు ఉన్నారు. ఇంతకుముందులో హీరో హీరోయిన్స్కే ఉండేవాళ్ళు అభిమానులు, కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ఒక ప్రొడ్యూసర్కి అండ్ డైరెక్టర్కి కూడా అభిమానులు కుప్పలు కుప్పలుగా వస్తున్నారు. ఎందుకంటే డైరెక్టర్ దగ్గర కథలో దమ్ము ఉంటుంది, ప్రొడ్యూసర్ దగ్గర డబ్బు పెట్టి సినిమా తీయగలిగే కెపాసిటీ ఉంటుంది. వీళ్ళిద్దరు ఉంటే హీరోలు హీరోయిన్స్ మీద అదర్ క్యారెక్టర్స్ ఆర్టిస్టులు అందరూ వస్తున్నారు. అలాగా చూడొచ్చు. ప్రస్తుతానికైతే చూద్దాం. ఇంకా ఇవాళ వరకు ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు మూవీ. ఇక రేపటి నుంచి ఎంతవరకు వస్తుందో ఏంటో ఇది కూడా చూద్దాం. కానీ టికెట్ల రేట్లు పెంచడం మాత్రం అన్యాయం.
అంటే ఈ టికెట్ రేట్లు పెంచారు సరే, ఈ టికెట్ రేట్లు ఇంత హైలో పెట్టడం వల్ల సినిమా క్వాలిటీ పెరుగుతుంది అనుకోవాలా, లేకపోతే ఈ క్రేజ్ని క్యాష్ చేసుకుంటున్నారని అనుకోవాలా?
క్రేజ్ని క్యాచ్ చేసుకుంటున్నారు అంతే, క్వాలిటీకి ఏమీ ఉండదు. ఎప్పటి నుంచో ఒకటే క్వాలిటీలో వస్తుంది మూవీ అనేది. డైరెక్టర్ ఒకటే క్వాలిటీలో తీస్తాడు, కథకు తగ్గట్టుగా, ఆ హీరో హీరోయిన్స్కి తగ్గట్టుగా, అంతా తగ్గట్టుగా క్వాలిటీ ఒకటే వస్తుంది. కానీ ఇది మాత్రం టికెట్లు రేట్లు పెంచడం అనేది క్రేజ్ పెంచుకోవడమే, అంతేగాని ఇది మాత్రం కాదు ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు.
ఓకే అండి, thank you.